ఎంత గొప్ప కట్టినా ఇలా మా మందిరాలండి, మా మందిరాలండి, ఏ క్యాలెండర్ మీద చూడండి వాళ్ళ మందిరాలు ఫోటోలు వేసి. మందిరాలను గొప్ప చేయొద్దు, మందిరానికంటే పైన ఉన్న దేవుణ్ణి గొప్ప చేయాలి. ఆ దేవుడి గురించి చెప్పాలి. ఈరోజు చూడండి, ఏ క్యాలెండర్ అన్నా ఎక్కువ కొట్టిస్తే సేవకుడు ఫోటో ఎంత పెద్దగా ఉంటది, కనీసం యేసు ప్రభు ఫోటో కూడా ఉండదు. యేసు ప్రభు కంటే కూడా వీళ్ళే ప్రభువులు అయిపోయారు, వీళ్ళ మందిరాలు ప్రభువులు అయిపోయినాయి. కానీ ప్రభు కనపడట్లా. నువ్వేం చేసినా నీ జీవితంలో ప్రభు కనపడాలి. మనము ఉట్టివారము, మనం మట్టివారము, మనలో ఏ మంచి లేదు. కానీ మనం బ్రతుకున్నామంటే ఆయన కృప, ఆయన కృపను బట్టి బ్రతుకున్నామే తప్ప మన వల్ల కాదు, మన వల్ల కాదు. రెండు వేల ఇరవై రెండు వేల రెండు వేల ఇరవై ఇరవై ఇప్పుడు కరోనా వచ్చింది, ప్రపంచం అంతా అట్టుడికిపోయింది, అట్టుడికిపోయింది. అలాంటి సిచ్యువేషన్లో ఎవరికైనా కరోనా వచ్చింది అంటే ప్రాణం గుప్పెట్లో పెట్టుకొని బతికినటువంటి రోజులు అవి. వాళ్ళ ఇంటికాడ పక్కనే, మన ఇంటి పక్కనే వచ్చింది అంటే మనకి నిద్రపట్టని రాత్రులు ఎన్నో, అలాంటి రోజులు అవి. అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు మనల్ని కాపాడు, మనల్ని కాపాడు. ఇంత గొప్ప దేవుడు ఆయన ఎందుకంటాడు, నా రెక్కల కిందకి రండి అయ్యా, నా రెక్కల కిందకి రండి, మీకు ఏ తెగులు సంభవించదు, నీ గుడారమునకు ఏ తెగులు రాదంతే, రాదంతే. ఒకవేళ అలాంటిది ఏదైనా వచ్చినా దాన్ని ఎలగొట్టే పరమ వైద్యుడిని నేను లేనా? నేను లేనా? ఉన్నాడు ఆయన. మన జీవితాలలో ఎన్ని అద్భుతాలు ఆయన చేసుకుంటూ వస్తున్నాడో, ఎన్ని అద్భుతాలు. నిజంగా మనం గుండెల మీద చేసుకొని చెప్తే మనం బతికే వాళ్ళమే కాదు, మనం బతికే వాళ్ళమే కాదు. అలాంటి మనల్ని బ్రతికించాడు దేవుడు. ఎందుకు బతికించాడు ఆలోచించావు ఏ రోజైనా? చావు అంచు దాకా వెళ్ళిన మనల్ని ఎందుకు బతికించాడు? ఆయన బతికించడానికి గల కారణం ఏంటి? ఎంతో మంది ఆ చావు అంచులకెళ్ళి అటు నుంచి అటే వెళ్ళిపోయారు కదా, మనల్ని మాత్రం ఎందుకు లాక్కొని వచ్చాడు? మనం అయిపోయామనుకున్నారు, మనకి మన మీదే మనకి ఇక బతుకుతామన్న ఆలోచనే లేదు. అలాంటి స్టేజ్ లో నుంచి ప్రభు ఎందుకు తీసుకొని వచ్చాడు? ఏ రోజైనా ఆలోచించావా? ఏ రోజైనా? నీతో పనుంది ఆయన, నీతో పనుంది గనకనే, నువ్వు కావాలి గనకనే, నువ్వైతేనే ఆయన పని చేస్తావు గనకనే నిన్ను నమ్మాడు ఆయన, నిన్ను నమ్మాడు.
కాబట్టే నీ చెయ్యి పట్టుకొని లాక్కొని వచ్చాడు. అమ్మా నేనున్నాను, నీకు తోడుగా నేనున్నాను, నీ పక్కలో నేనున్నాను, నేను హత్తుకొని నేనున్నాను, నువ్వు నాకు కావాలి, నువ్వు నాకు పని చేస్తావా అని ఆయన లాక్కొని వచ్చాడు మనం. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఆయన పనిచేసే వారిమిగా ఉండాలి, ఆయన పని కోసం తాపత్రపడే వారిమిగా ఉండాలి, ఆయన పనిలో నిమగ్నమై ఉండాలి. ఆలోచన అంతా కూడా దావీదు అదే అంటాడు, అయ్యా నీ యొక్క మందిరం అంటే ఆ ఆలోచనే నన్ను తినేస్తుంది, నీ పని అంటే ఆ ఆలోచనే నాకు కుదురుబాటు ఉండదు. చూడండి, ఏదైనా ఒక పని పెట్టుకున్నాం అనుకోండి, ఎంత టెన్షన్ పడతాం, ఆ పని అయ్యేంత వరకు ఎంతో టెన్షన్ పడతాం. లేకపోతే మన బిడ్డల్ని ఏదైనా ఊరు పంపించాలా, టైం అయిపోతుంది, ఒక ట్రైన్కో లేకపోతే బస్కో లేకపోతే దేనికో టైం అయిపోవాల్సింది, ఎంత ఆదరాబాదరా పడతాం. లేకపోతే ఒక ఫ్లైట్ ఎక్కాలా, ఆ ఫ్లైట్ టైం అయిపోతుంది, ఇంకా బయలుదేరలేదు ఇంటికాడే ఉన్నాం, ఎంత టెన్షన్ పడిపోతాం. ఆ ఫ్లైట్ వెళ్ళిపోతే మరోది ఉండదు. మరి అంత టెన్షన్ ప్రభు పనిలో రాదేంటి? అంత టెన్షన్ నువ్వు ప్రభు మీద పెట్టుకోవేంటి? ఆ టైం అయిపోతుంది అనంగా, మందిరము పెట్టే టైం అవుతుంది అనంగా ఎందుకు నీ లోపల ఆ యొక్క టెన్షన్ రావట్లేదు? అమ్మో ఇది ఇది ఈ బెల్లు.